మన యొక్క ప్రొటెస్ట్ దీని యొక్క కారణం ఏమనగా వక్ఫ్ రక్షణ. వక్ఫ్ అంటే ఏమిటి? మన యొక్క పూర్వీకులు అల్లాహ్ యొక్క పేరు మీద ఏదైతే దాన్ని ఇచ్చినారో, ఏదైతే అల్లా మార్గంలో దానం ఇచ్చినారో దానికి వక్ఫ్ అంటారు. వక్ఫ్ అంటే ఇది అల్లా యొక్క సొమ్ము. ఇది వక్ఫ్ అల్లా యొక్క సొత్తు. ముస్లింలు కేవలం పరిరక్షకులే. వక్ఫ్పై అక్రమ, రాజ్యాంగంపై ఆక్రమణ, వక్ఫ్పై ఆక్రమణ, రాజ్యాంగంపైనే ఆక్రమణ. వక్ఫ్ రక్షణ రాజ్యాంగ రక్షణ, వక్ఫ్ రక్షణ ధర్మరక్షణ, వక్ఫ్ రక్షణ రాజ్యాంగ రక్షణ. దాని కొరకు ఈ యొక్క వక్ఫ్ అంటే ఏమిటి? మన యొక్క పూర్వీకులు ఇచ్చిన దానం ఇది. దీనికి రక్షణ చేయడం మనందరి యొక్క బాధ్యత. ఇప్పుడు కేంద్రం యొక్క సర్కారు ఏం చేసింది? ఒక వక్ఫ్ బిల్ అని తీసుకొని వచ్చి దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ముస్లింల నుంచి ఈ యొక్క వక్ఫ్ యొక్క సొమ్ముని తీసుకోవాలా. ఈ యొక్క సొమ్ము మాకు ఏ సర్కారు ఇయ్యలేదు, మా యొక్క పెద్దోళ్ళు ఇచ్చిన సొమ్ము ఇది. దీనికి రక్షణ చేయడం మా బాధ్యత. ముస్లిం పర్సనల్ లా బోర్డు వాళ్ళు మన యొక్క పెద్ద పెద్దోళ్ళు ఎట్లయితే మాకు గైడెన్స్ ఇచ్చినారో దాని ప్రకారంగా ఈ బిల్లు రద్దు చేయేంత వరకు మా యొక్క పోరాటం జారీ ఉంటుంది. మేము దీని కొరకు ప్రాణమైనా సరే త్యాగం ఇవ్వడానికి సిద్ధము, దీని కొరకు ఏదైనా త్యాగం ఇవ్వడానికి సిద్ధము. అందుకోసం ఈ యొక్క వక్ఫ్ బిల్లు ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది. ఈ రాజ్యాంగం మనకు ఈ యొక్క హక్కు ఇచ్చింది. ఎవరైనా సరే తన యొక్క ధనానికి సొమ్ముకి దైవ మార్గంలో ఖర్చు పెట్టవచ్చు. అందుకొరకు ఆ యొక్క ఖర్చు చేసిన వక్ఫ్ సం యొక్క సంపత్తిని మనమందరం రక్షించుకోవాలా. దీని కొరకు మన యొక్క ఈ యొక్క ప్రొటెస్ట్ జరుగుతుంది. ఈ యొక్క మెమోరాండం కోసం మాది కూడా ఇదే. అందుకోసం మేము అల్లాతో ఎల్లప్పుడూ దువా చేస్తున్నాము. ఈ యొక్క దేశంలో, ఈ యొక్క హిందుస్థాన్లో ఎల్లప్పుడూ శాంతి మరియు అమన్, మళ్ళీ ఎల్లప్పుడూ ఏ ఈ యొక్క మత కలహాలు లేకోకుండా ఈ యొక్క ఈ యొక్క హిందుస్థాన్ దీనికి శాంతిగా మనశ్శాంతిగా మనం జరగాలని, ముందుకు సాగాలని మేము అల్లాతో దువా చేస్తున్నాము. అల్లా తాలా మన యొక్క ఈ ప్రొటెస్ట్ని కబూల్ చేయుగాక.